ప్రతి ఒక్కరికి ఉపయోగపడే సరికొత్త ఒంటింటి చిట్కాలు శ్రీమాత్రే నమ అందరికీ నమస్కారం ప్రతి ఒక్కరు కొన్ని ఒంటింటి చిట్కాలను తప్పక తెలుసుకోవాలి వీటి వల్ల మీరు కిచెన్లో చేసే పనులు చాలా సులభవంతంగా ఉంటాయి మరి ఆ ఒంటింటి చిట్కాలు ఏమిటో ఒకసారి చూసేద్దాం అంతకంటే ముందు నా వీడియోకి లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్లైకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్ మీ ఇంట్లో ఉన్న కత్తిపీటలకు కానీ కత్తులకు కానీ పదును తక్కువగా ఉంటే వాటికి కాస్త ఉప్పును రాయండి ఉప్పు రాస్తే కత్తిపీట పదునుగా అవుతుంది ఉల్లిపాయలు కట్ చేసేటప్పుడు కళ్ళల్లో నుంచి నీళ్లు రాకుండా ఉండాలంటే ఉల్లిపాయలను ఒక పది నిమిషాల పాటు నీళ్ళల్లో వేసి తర్వాత కట్ చేసుకుంటే కళ్ళలో నుంచి నీళ్లు రాకుండా ఉంటాయి బెండకాయ వేపుడు చేసేటప్పుడు బెండకాయ ముక్కలు జుగురు లేకుండా ఉండాలంటే కట్ చేసిన బెండకాయల మీద కొంచెం నిమ్మరసం చల్లి వంట చేస్తే బెండకాయల మీద జిగురు ఉండదు పంచదారను ఎంత జాగ్రత్తగా ఉంచినా చీమల నుండి మాత్రం దూరంగా ఉంచడం కష్టమే అలా చీమలు పట్టకుండా ఉండాలంటే పంచదారలో రెండు లవంగాలను వేస్తే చీమలు పట్టకుండా ఉంటుంది పుణుగులు కానీ పకోడీలు కానీ వేసేటప్పుడు అవి ఆయిల్ పీల్చకుండా ఉండాలంటే పుణుగుల పిండిలో ఒకటి రెండు స్పూన్ల బియ్యం పిండిని కలిపితే నూనె పీల్చవు కూరలల్లో కారం కాస్త ఎక్కువైతే అందులో కొంచెం నిమ్మరసం కానీ రెండు స్పూన్లు నెయ్యిని కానీ కలిపితే కారం ఘాటు తగ్గుతుంది ఒక్కొక్కసారి అన్నం వండినప్పుడు మెత్తగా అయిపోతూ ఉంటుంది మెత్తగా అవ్వకుండా అన్నం పొడి పొడిగా రావాలంటే అన్నం ఉడికేటప్పుడు రెండు చుక్కల నూనెను వేస్తే అన్నం పొడి పొడిగా ఉంటుంది పెరుగు పులుపు రాకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఒక చిన్న కొబ్బరి ముక్కను పెరుగులో వేస్తే పెరుగు త్వరగా పాడవకుండా పులుపు రాకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది వెల్లుల్లు రేకులను సులువుగా తీయాలంటే వెల్లుల్లు రెమ్మలను కొద్దిసేపు ఎండలో ఉంచండి బియ్యంలో పురుగులు పట్టకుండా ఉండాలంటే బియ్యంలో కొరేపాకు వేయండి పసుపు కారం పొడులు లాంటివి నిల్వ చేసేటప్పుడు వాటిలో చిటికడు ఇంగువ కలిపి ఉంచితే పాటు నిల్వ ఉంటాయి పచ్చిమిరపకాయలు కుళ్ళిపోకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే పచ్చిమిరపకాయల మీద కొంచెం పసుపు వేసి ఒక డబ్బాలో నిల్వ చేస్తే ఎరుపు రంగు రాకుండా కుళ్ళిపోకుండా ఉంటాయి దోశలు వేసేటప్పుడు పెన్నానికి అత్తుక్కోకుండా ఉండాలంటే దోశ వేసే ముందు పెన్నెం పైన వంకాయ ముక్కతో రుద్దండి తర్వాత పెన్నెం పైన దోశ వేస్తే దోశలు అత్తుక్కోకుండా ఈజీగా వస్తాయి దోశ పిండిలో ఒక కప్పు సగ్గుబియ్యం వేసి పిండి రుబ్బితే దోశలు చాలా రుచిగా వస్తాయి క్యాబేజీ ఉడికించేటప్పుడు వాసన రాకుండా ఉండాలంటే క్యాబేజీలో చిన్న అల్లం ముక్కను వేసి ఉడికిస్తే వాసన రాకుండా ఉంటుంది వంకాయను కోసినప్పుడు వంకాయ ముక్కలు నల్లగా అయిపోతాయి అలా నల్లగా అవ్వకుండా ఉండాలంటే ఒక గిన్నెలో నీళ్లను తీసుకొని ఆ నీటిలో కొంచెం పాలను పోసి అందులో వంకాయ ముక్కలను వేస్తే ఎంతసేపైనా వంకాయ ముక్కలు నల్లగా మారవు అలాగే కూర వండినప్పుడు ఎంతో రుచిగా ఉంటుంది కోడిగుడ్లను ఉడికించేటప్పుడు నీళ్ళల్లో కాస్త ఉప్పు వేసి ఉడికిస్తే పెంకు సులభంగా వస్తుంది పప్పు త్వరగా ఉడకాలంటే పప్పు ఉడికేటప్పుడు రెండు చుక్కల నూనె వేస్తే పప్పు త్వరగా ఉడికిపోతుంది ఒక్కోసారి వంట చేసేటప్పుడు కూరలలో ఉప్పు ఎక్కువ అవుతుంది కూరల్లో ఉప్పు ఎక్కువగా ఉంటే కొద్దిగా కాచిన పాలను పోస్తే కూరలో ఉన్న ఉప్పు తగ్గి కూర ఎంతో రుచిగా ఉంటుంది బెల్లంలో ఐరన్ పుష్కలంగా ఉంటుంది రోజు మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత ఒక బెల్లం ముక్క తింటే చాలా మంచిది రక్తం తక్కువగా ఉన్నవాళ్ళు రోజు ఒక చిన్న బెల్లం ముక్కను తింటే శరీరంలో రక్తం బాగా పెరుగుతుంది స్త్రీలు పీరియడ్స్ వచ్చే ముందు బెల్లం ముక్కను తింటే మంచిది బిర్యానీ వండేటప్పుడు ఒక నిమ్మకాయ రసం పిండితే అన్నం గడ్డలుగా రాకుండా పొడి పొడిగా ఉంటుంది టమోటాలు ఒడిలిపోయినట్లు అయితే వాటిని ఉప్పు నీటిలో ఒక రాత్రంతా ఉంచితే తాజాగా మారుతాయి పూరీలు బాగా పొంగాలంటే గోధుమ పిండిలో కొంచెం బొంబాయి రవ్వను వేసి పిండిని కలిపితే పూరీలు బాగా పొంగుతాయి లవంగాలల్లో విటమిన్ సి బాగా ఉంటుంది ఇది శరీరంలో తెల్ల రక్త కణాలను పెంచడంలో సహాయపడుతుంది భోజనం చేసిన గంట తర్వాత లవంగం తినడం వల్ల ఏసిడిటీ మలబద్ధకం నుంచి ఉపశమనం లభిస్తుంది డయాబెటీస్తో బాధపడే వారికి లవంగాలు బాగా ఉపయోగపడతాయి బట్టలపైన ఇంకుమరకలు ఉంటే వాటిపైన నిమ్మరసం వేసి రుద్దితే ఇంకుమరకలు త్వరగా పోతాయి నిమ్మకాయలు కొన్ని రోజులు అయిన తర్వాత నల్లగా ఎండినట్టు అవుతాయి ఇలా అవ్వకుండా తాజాగా ఉండాలంటే ఒక పేపర్లో నిమ్మకాయలను చుట్టుపెట్టి ఫ్రిడ్జ్లో ఉంచితే చాలా కాలం తాజాగా ఉంటాయి కాకరకాయలు ఎక్కువగా ఉన్నప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఒక్కోసారి పండిపోతూ ఉంటాయి అలా కాకరకాయలు పండిపోకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే కాకరకాయలను ముక్కలుగా కోసి నిల్వ చేసుకుంటే ఎక్కువ రోజులు తాజాగా ఉంటాయి నూనె పొరపాటున ఉలిగిపోతే ఆ ప్రాంతంలో కొంచెం మైదా పిండి జల్లితే జిడ్డు లేకుండా ఉంటుంది వంటగదిలోకి ఎక్కువగా ఈగలు వచ్చేస్తూ ఉంటాయి ఈ వేసవిలో అయితే ఈగలు చాలా ఎక్కువగా వస్తాయి ఇంట్లోకి ఈగలు రాకుండా ఉండాలంటే ఈగలు ఉన్న చోట పసుపు నీళ్లను చల్లితే ఈగలు రావు బొద్దింకలతో ఇబ్బందిగా ఉంటే ఈ చిట్క బాగా ఉపయోగపడుతుంది పెళ్లి రెమ్మలను దంచి వాటిని నీటిలో కలిపి బొద్దింకలు ఉన్న ప్రదేశంలో ఆ నీళ్లను చల్లండి ఆ ఘాటుకి బొద్దింకలు రాకుండా ఉంటాయి బ్రెడ్ ప్యాకెట్లో ఒక బంగాళదుంప ఉంచితే బ్రెడ్ తొందరగా పాడవకుండా ఉంటుంది పెళ్లి రెమ్మలను కొంచెంసేపు నీటిలో నానబెడితే త్వరగా పొట్టు వస్తుంది బంగాళదుంపలను ఉల్లిపాయలను ఒకే దగ్గర స్టోర్ చేస్తే అవి త్వరగా పాడయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి ఈ రెండిటిని ఒకే దగ్గర స్టోర్ చేయకుండా విడివిడిగా భద్రపరచుకోవాలి కొబ్బరికాయను మధ్యకు పగల కొట్టాలంటే కొబ్బరికాయను కాసేపు నీళ్ళల్లో ఉంచి ఆ తర్వాత కొట్టి చూడండి కొబ్బరికాయ మధ్యకు పగులుతుంది తేనె సీసాలో రెండు మిరియాలు వేస్తే చీమలు పట్టకుండా ఉంటాయి అల్లం ముక్కలు ఎండబెట్టి టీలో వేసుకుంటే టీ ఎంతో రుచిగా ఉంటుంది అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఆయుర్వేదం ప్రకారం ధనియాలల్లో అనేక ఔషధ గుణాలు ఉన్నాయి ధనియాలను రోజు తినడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు తగ్గుతాయి తద్వారా షుగర్ లెవెల్స్ తగ్గుతాయి అలాగే రోజు ధనియాల పొడిని నీటిలో వేసుకొని తాగితే జుట్టు రాలడం తగ్గుతుంది జుట్టు బాగా పెరుగుతుంది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బెల్లైకాన్ని ప్రెస్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్